హిందూ సహోదరులకు ఒక విజ్ఞప్తి అండి. సేన అనే పేరుతో కొందరు మతోన్మాదులు ఏ విధంగా యేసుక్రీస్తుని అవమానిస్తున్నారో ఒకసారి చూడండి. పరిశుద్ధాత్మ నిరోధ్ వాడవలసినది అని చెబుతూ, అలాగే యేసు కొజ్జా అంటూ ఇలాంటి తమ్నెల్స్ పెట్టి క్రీస్తును అవమానిస్తున్నారు. అదే ఒక నాస్తికుడు మీ దేవుణ్ణి అదే మాట అంటే మరి ఏ విధంగా ట్రోల్ చేశారో ఈ వీడియో చూడండి. సేమ్ మాట అన్నారండి వాళ్ళు కూడా. వారిని ఎదిరిస్తూ ఏ విధంగా ట్రోల్స్ చేశారో చూడండి. అంటే మీకు ఒక న్యాయం, మాకు ఒక న్యాయమా? మతోన్మాదులకు, ఆ ఛానల్స్ని చూస్తున్న వ్యూవర్స్కు, అలాగే హిందూ సహోదరులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మీరు నిజంగా హిందువులైతే నేను చూపిస్తున్న ఈ పుస్తకాలను చదవండి, చదవండి, చదివించండి. ఎవరి సహాయం తీసుకోకండి, సొంతగా చదవండి. నిజంగా పౌరుషం కలిగిన హిందువులు ఉంటే మీ గ్రంథాలని చదువుతారు, చదివిన తర్వాత మాట్లాడతారు. అంతేగాని ఏ నాలెడ్జ్ లేకుండా, విషయ పరిజ్ఞానం లేకుండా బైబిల్ని, క్రీస్తుని అవమానించడం ఎంతవరకు కరెక్ట్ గమనించాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను.